పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అఖాడా క్రీడకు ఆదరణ పెరుగుతోంది. రామగుండం N.T.P.C అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది నాగరాజు ప్రాచీన కళకు జీవం పోస్తూ తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తున్నాడు. హనుమాన్ అకాడమీ పేరుతో విశ్వభారతి పాఠశాలలో వారం రోజుల పాటు విద్యార్థులకు, మహిళలకు ఉచితంగా కత్తిసాము, కర్రసాము, బల్లెలతో ప్రత్యేక శిక్షణను ఇస్తున్నాడు. రాబోయే దసరా పండుగ ఉత్సవాల్లో ఈ క్రీడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ప్రతి దసరా సెలవులకు తన తండ్రి కంది రాజయ్య జ్ఞాపకార్థం యువతీ యువకులకు ఉచితంగా కర్రసాము నేర్పిస్తున్నట్లు నాగరాజు తెలిపారు.
ఉత్సవాలలో భాగంగా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా శ్రీ హనుమాన్ అఖాడ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కీర్తిశేషులు కంది రాజయ్య మా నాన్నగారి స్ఫూర్తితో ఈ యొక్క విశ్వభారతి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు కర్రసాము, కత్తిసాము, డాలు తదితర విన్యాసాలలో శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులు ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని శిక్షణను తీసుకుంటున్నారు. ఇదే స్ఫూర్తితోని ఈ యొక్క జరగబోయే దసరా ఉత్సవాలలో అఖాడ ప్రదర్శనను విజయవంతంగా ప్రదర్శించడం జరుగుతుంది.